బెజవాడ
బెజవాడ దుర్గమ్మ పలుకు, కొల్లాపురి ఎల్లమ్మ పలుకు, పలకవే తల్లి పలుకు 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 పలుకు.
ఆడ పైన చూడు, బుట్ట పైన ఎత్తుకున్నాయమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి ఏ మత ఉంటే ఏ మేలు జరుగును, ఏ సుడు ఉంటే ఏ చెడు జరుగును చెప్పి అష్ట సాముద్రిక శాస్త్రం పడుతున్నావు కదా, అదే ప్రకారంగానే నీకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనిది చెప్తాను తల్లి.
అమ్మా అవునమ్మా, ఏ చెడు జరిగినని. అవునమ్మా, అలాగే చెప్పమ్మా.
అలాగేనమ్మా. ఆహా సఖియారో సామోద్రిక సఖియారో సామోద్రిక చేతం బోలి నాగకం. అమ్మా సఖియారో సామోద్రిక చేతం బోలి నాగకం. ఓ ఆ చిత్ర వెంట్రుకలున్న సీతప్పదే కలుగునమ్మ, సీతప్పదే కలుగునే. తగిన తగిన చెంప.
అమ్మా ఎట్లా సరే,
అమ్మా లక్ష్మీదేవి,
ఆ చిన్న వెంటనే ఎలా ఉంటాయమ్మా?
నేను చెప్పే ఈ యొక్క సుడనగా ఆడవారికి తల వెంట్రుకలు ఎంత దూవినా కానీ రింగులు రింగులుగా సింపర్లు బంపర్లుగా ఒక గూడు వలె లేసుకుని ఉంటాయి.
అవును, ఆడవారికి. అవునమ్మా, రెండు రెండుగా సింపర్లు వంపరుగా. అవునమ్మా, అవి సిరా వెంట్రుకలు
అవే సిర్రా వెంట్రుకలు అంటారు. అలా సిర్రా వెంట్రుకల స్త్రీకి స్త్రీ సంపద.
అటువంటి స్త్రీకి అంటే అమ్మా
పిల్ల ఎందుకు కానీ, బిడ్డ ఎందుకు కానీ, గొడ్డు ఎందుకు కానీ వారి సంసారం అంతా కూడా సకల సంతోషంతో జీవిస్తారు.
బొడ్డు ఎందుకని జీవిస్తూ ఉంటారు.
అదే స్త్రీ సంపద అంటారు.
అవునమ్మా.
అవునమ్మా.
అమ్మా వెంకటాచారి, తర్వాత ఇంకా ఏమనంటే చెప్పమ్మా.
ఏమి తల్లి, నీ మనసుకు నచ్చితేనే నచ్చినదని చెప్పు, లేదంటే లేదని చెప్పు.
చాలా
నా ఎరుకు నమ్మిన వారికి సొమ్ము, నమ్మని వారికి దుమ్మే.
అమ్మా వెంకటాచారి, అలానే ఇంకా ఏమన్నా చెప్పమ్మా.
ఏమిటమ్మా? అలాగే కూడా చెప్తాను నేను. ఆ కంటిలో మెల్ల కంటిలో మెలకయున్న కరుణాయ వేసారియా.
కనుగప్పలు కలిగి కామాయ బిచారి కలునాయ బిచారి.
అమ్మా కంటిలో మెలకయున్న కనిరెప్పలు కలతీయున్న కరుణాయ వేసారియా.
కలునాయ బిచారును.
కంటిలో మెలకయున్న
అమ్మా వెట్లచారి,
అమ్మా లక్ష్మీదేవి,
కంటిలో మెలకమంటే ఏమిటమ్మా?
కంటిలో మెలకంటే తెలియదా?
అదేమిటమ్మా?
ఆడవారికి పుట్టుకతోనే కుడి కన్ను మెల్లయున్న లేక కనిరెప్పలు రెండు కలిసి ఉంటే అటువంటి స్త్రీ వ్యభిచారి అంటారు.
ఆడవారికి అవునమ్మా కుడి కన్ను మెల్ల ఉన్నా అవునమ్మా అటువంటి అవి వెబ్చారంటారు.
తల్లి భయం లేదు, తండ్రి భయం లేదు, అత్తామామలంటే భయం అసలు లేకుండా ఎప్పుడు ఎత్తు ప్రయాణాల మీదనే ఉంటారు.
అవును అవునా అమ్మా
అటువంటి స్త్రీనే వ్యభిచారి అంటారు.
అవునమ్మా.
అవును తల్లి.
అమ్మా వెట్లాచారి, మరి ఇంకా ఏమన్నట్టు చెప్పమ్మా.
ఏమిటమ్మా? అలాగే కూడా చెప్తాను నేను. ఆహా, ముక్కోన తొడియలయొన్న ముక్కోన తొడియలయొన్న మునిగోపామంతురమ్మ మూర్ఖమే గలుగునే.
మునిగోప మొత్తునమ్మ
ముక్కోన తొడియలయొన్న మునిగోపామొత్తన
మునిగోప మొత్తునమ్మ మోతమ్మే
ముక్కోన తొడియలయొన్న మునిగోపామొత్తనమ్మ.
అమ్మా వెట్లాచారి,
అమ్మా లక్ష్మీదేవి,
ముక్కు మీద చూడు కూడా ఉంటుందమ్మా. ముక్కు మీద చూడంటున్నారు,
ముక్కు మీద సుడే కాదు, ముక్కు మీద సుడంటే ముక్కు అంటే సుడి అంటారు.
అది ముక్కంటే చూడమ్మా అంటే
అవును తల్లి, ముక్కిన సుడినగా ముక్కు ఎర్రగా ఉన్నా లేక పొడముక్కును సర్తుగారుతున్న స్త్రీకి కోపం ఎక్కువ.
అవునమ్మా. సర్ది కడుతున్న స్త్రీకి అంటే అమ్మా
అటువంటి స్త్రీనే కోపిష్టాలు.
అవునమ్మా
కొడుదునా లేక కొట్టించుకుందనా?
కొట్టించుకుందినా
ఆ అమ్మ ఒళ్ళంతా కూడా ఎప్పుడు చిమ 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 అంటూ ఎవరితో ఒకరితో దెబ్బలు పడుతుంది, కలాడపడదు. అటువంటి లక్షణాలు కలిగిన స్త్రీనే కోపిష్టాలు అంటారు.
అవును మునిగోపం ఎక్కువ అంటావమ్మా.
అవునమ్మా.
అమ్మా వెట్లాచారి, మరి ఇంకా ఏమన్నా చెప్పవమ్మా?
ఏమిటమ్మా అంటే ఇంకా అడుగుతున్నావు?
అవునమ్మా
అదే ప్రకారంగా చెప్తున్నాను నేను. నేను చెప్పే యొక్క సుడిలా కూడా ఎవరికంటే వారికి ఉండదు. ఆడ జాతులలో నాలుగు, ఏ జాతి కలిగిన సుడి ఎలా ఉంటుందో ఆ సుడిన స్త్రీ ఆ ప్రకారంగా జరుగుతుందని చెప్తున్నాను.
అవునా తల్లి, మరి ఇంకా ఏమన్నా చెప్పమ్మా.
అవునమ్మా, అలాగే కూడా చెప్తాను నేను.
ఆ ఈ పోనా తుడియల జొన్న, ఈ పోనా తుడియల జొన్న ఇంటికే దెబ్బలమ్మ.
నీకు తొడిగలిగిన ఇంటికి దెబ్బలమ్మ తెల్లకే గుడ్డలు.
అమ్మా ఈ పోనా తుడియల జొన్న ఇంటికే దెబ్బలమ్మ.
నీకు తొడిగలిగిన ఇంటికి దెబ్బలమ్మ నల్లకే గుడ్డలు.
ఓ ఈ పోనా
తిరిగిన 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 తిరిగిన
ఈ పోనా తుడియల జొన్న ఇంటికే దెబ్బలమ్మ నాకే గుర్తురా.
తిరిగిన ఇంటికి దెబ్బలమ్మ నల్లకే గుడ్డలే.
తగ్గర తగ్గర జంత
అమ్మా వెంకటాచారి, ఆ ఇప్పుడు చూడండి ఎట్లుంటుందమ్మా అది?
ఈపున సుడంటే తెలియదా తల్లి?
ఇప్పుడు చూడంటున్నావే.
ఆడవారికి ఈపు భాగమున గుండ్రంగా రోమాలు, అంటే వెంట్రుకలు అలా గుండ్రంగా ఒక సున్న వలె అలా తిరుగున తిరిగి రేపటాలు కానీ మాపటాలు కానీ ఏదో ఒక జామలో దెబ్బలు పడితేనే మాటింటారాయమ్మ, లేకపోతే మాటిందు.
అవునమ్మా. తిరిగే ఉంటాయి. అవును అవునమ్మా. ఒకవేళ దెబ్బలు పడకపోతేనమ్మా?
దెబ్బలు పడలేదనుకో నాలుగు దిక్కులా పార చూసి చేతికి అభ్యంత గుండ్రాయి తీసుకొని ఆకాశానికి ఎగేసి తన ఈ పైన ఊదుతాది.
పడలేదనుకో ఏమమ్మట్లా
అలా దెబ్బలు పడేదనుకో ఆ యొక్క స్త్రీ కూడా తిరిగి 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 నలుగురు చేసే పని అంతా కూడా ఒకటే చేస్తుంది.
ఊళ్ళంతా ఇప్పుడు దెబ్బలు పడతాయో అప్పుడు పరిగెత్తి పరిగెత్తి పనిచేస్తుంటాయమ్మా.
అవును తల్లి.
అమ్మా వెంకటాచారి, చాలా చక్కగా చెప్తున్నావు.
అమ్మా లక్ష్మీదేవి. అవునమ్మా,
మరి ఇంకా ఏమంటే చెప్పవమ్మా.
అలాగే కూడా చెప్తాను తల్లి. కుడిలమ్మున తుడియల జొన్న, కుడిలమ్మున తుడియల జొన్న రోయి తేరాలు నమ్మే రోగాలు తప్పవే.
రోగినే
రోయి తేరాలు నమ్మే రోగాలు తప్పవే.
రోగాలే వస్తున్నా.
తేరాలు నమ్మ రోగాలే తప్పవే.
రోగాలే వస్తున్నమ్మ రోగిలే ఎందురే.
తగ్గర తగ్గర చెప్తా.
అమ్మా ఎట్లా సరే
అమ్మా లక్ష్మీదేవి,
కుడి రమ్మను చూడంటున్నావే, కుడి రమ్మను చూడు ఎలా ఉంటుందమ్మా?
ఆడవారికి కుడి భాగమున రమ్ము భాగన మచ్చ కలిగిన స్త్రీకి
ఆడవారికి కుడి రమ్మన మచ్చగలుగున్న స్త్రీకి
ఎప్పుడు రోగాలే.
అంతే అమ్మా.
ఒక కాలు నొప్పి గాని, ఒక కడుపు నొప్పి గాని, లేదా ఒక చర్మం ఏదో ఒక వంక పెట్టుకొని అలా ఇంటికి హాస్పిటల్ తిరుగుతూ మంచాన పడి ఉంటారు.
అవులే, కడుపు నొప్పి కానీ అవులే అమ్మ అవును రోగిష్టాలు అంటారమ్మా.
అటువంటి స్త్రీనే రోగిష్టాలు అంటారు. అవును తల్లి.
అమ్మా ఎట్లా సరే మరి ఇంకా కూడా ఏమన్నా చెప్పగలవమ్మా?
ఏమిటే? అవునా?
అవును
అలాగే కూడా చెప్తాను తల్లి.
అలాగే చెప్తాను.
ఆహా, బొడ్డు నా తొడియలయున్న, బొడ్డు నా తొడియలయున్న బిడ్డలే దక్కరమ్మ.
ఒడ్డున తొడగలిగిన బిడ్డలే పుట్టరమ్మ కొడులాలే ఎందురా.
బొడ్డు నా తొడియలయున్న బిడ్డలే దక్కరమ్మ.
ఒడ్డున తొడగలిగిన బిడ్డలే పుట్టరమ్మ కొడులాలే ఎందురా. తొడగలిగిన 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 తొడగలిగిన
బొడ్డు నా తొడియలయున్న బిడ్డలే దక్కరమ్మ కొడులాలు ఎందురే.
ఒడ్డున తొడగలిగిన బిడ్డలే పుట్టరమ్మ కొడులాలే ఎందురే.
తగ్గర తగ్గర చెప్తా.
అమ్మా ఎట్లా సరే బొడ్డు చూడు అంటున్నావే, ఆ బొడ్డు చూడంటే ఎలా ఉంటుందమ్మా?
అమ్మా లక్ష్మీదేవి, బొడ్డును సుడి తెలియదా?
తెలియదమ్మా.
ఆడవారికి ఒక బొడ్డు నరము లేక ఒక గొడ్డు నరము పుట్టుకతోనే రెండు నరములు పుట్టి ఉంటాయి.
ఆడవారికి బొడ్డు నరము, గొడ్డు నరము. అవునమ్మా.
అవును తల్లి. బొడ్డు నరం ఉన్న వారికి బిడ్డలు పుడతారు, బొడ్డు నరం ఉన్న వారికి బిడ్డలు పుట్టరు.
బిడ్డలు పుడతారు, బిడ్డలు పుట్టారమ్మా.
ఆ బొడ్డు నరము గొడ్డు నరం పుట్టిన చేత ఒకవేళ ఆ బొడ్డు నరం ప్రభావం వల్ల బిడ్డలు పుట్టారనుకో, ఈ గొడ్డు నరము కూడా పెనబడంతో పుట్టిన బిడ్డ కూడా తక్షణమే చనిపోయి అటువంటి స్త్రీని పుట్టు గొడ్రాలు అంటారు.
పుట్టారనుకో చనిపోయి పుట్టి గొడ్రాలు అని పిలుస్తారమ్మా.
అవును తల్లి.
అమ్మా ఎట్లా సరే చాలా చక్కగా చెప్తున్నావమ్మా.
ఏమిటమ్మా? అవునమ్మా.
తర్వాత ఇంకా ఏమన్నంటే చెప్పమ్మా.
చూడు తల్లి, ఆడవారికి ఏ మచ్చ ఉంటే ఏ మేలు జరుగును, ఏ చెడు ఉంటే ఏ చెడు జరుగు చెప్పారు.
అవునమ్మా, ఏ చెడు జరిగిన చెప్తున్నా.
ఇప్పుడు ఆడవారికి పై భాగంలో ఏ మచ్చ ఉన్నా చెప్పున్నాను, ఇంకా లోపల భాగంలో కింద చెప్పాలి.
అవునమ్మా. అదేంటమ్మా?
మగవారు ఎవరు వినకూడదు, మగవారు ఎవరు చూడకూడదు తల్లి. ఎవరు లేరులేమ్మా.
అంటే ఎవరు లేరు మా చేపలు లోపల పోయా.
అవునమ్మా, అలాగే కూడా చెప్తాను నేను. ఆహా, లోతడలో వేదన ఎన్నో, లోతడలో వేదన ఎన్నో, పెనుపాముల తలతీయున్న కనబరతే సత్తులమ్మ సత్తులే.
లోకలలో రెండు పెనుబాబులు కలిసి తన భరతే దత్తునమ్మ తని మొగుడే దత్తు.
లోతడలో బీకల రెండు పెనుబాముల కలిసియున్న
లోతలలో ఏకదలండు పెనుబాబులు కలిసి తన భరతే దత్తునమ్మ తని మొగుడే దత్తు.
లోతడలో బీకల
రెండు పెనుబాబులు కలిసి ఉన్న తన భరతే దత్తునమ్మ తని మొగుడే దత్తునమ్మ.
అమ్మా వెంకటాచారి, లోతడి ఎందు వీకులు అంటున్నావే, ఆ లోతడి ఎందు వీకులు అంటే ఎలా ఉంటాయమ్మా?
అమ్మా లక్ష్మీదేవి, తల్లి ఆడవారికి లో తొడయందున రెండు వేకలు అవే పెనుబాములై అలా పెనుబాములు పెరగడం సందర్భంతో తన భర్తతో కలిసి కలిసి సంభోగం చేస్తే తక్షణమే చనిపోతారు తల్లి.
ఆడవారికి లోతడ ఎందు అంటే అవునమ్మా. తన భర్త కలిస్తే అవునా,
ఇది మూటికి ముమ్మాటికి నా కొల్లాపురి ఎల్లమ్మ మీద ఒట్టు తల్లి.
చక్కగా చెప్తున్నావమ్మా.
అవునమ్మా.
అమ్మా వెంకటాచారి, మరి ఇంకా కూడా ఏమైనా చెప్పవమ్మా?
ఏమి తల్లి? అలాగే చెప్తున్నాను విను.
అవును చెప్పమ్మా.
అమ్మా అరికాల్లో తుడియల్లజోన్, అరికాల్లో తుడియలజోన్, అతమామలు తత్తురమ్మ అతమౌనే.
అరికాల్లో తొడిగలిగిన అతమామలో దత్తరమ్మ ఆయిల్లే అతమౌనే.
ఓ అరికాల్లో అరికాల్లో తుడియలజోన్
అమ్మా వెంకటాచారి, అరికాలు ఏడు చూడంటే ఆడవారికి కుడికాలు ఏదు.
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి కుడికాలి ఎందున అరికాలి నేను మత్తగలిగిన స్త్రీ ఎప్పుడు పుట్టింటి వదిలి అత్తగారి నగరిలో కుడికాలు పాదం మోపుతాదో ఆ నగిరంతా కూడా సర్వనాశనం అయిపోయి అత్తామామ చనిపోయి గొడ్డు గోద చనిపోయి ఆ ఇల్లంతా కూడా అలా ఆ నగరంతా కూడా సర్వనాశనం అయ్యి అటువంటి స్త్రీకి ఏ దిక్కు తోచక ఎవరు తోడు లేక అలా ఒక దేశ సంచారం వలె ఉంటారు.
అవునమ్మా. అవును, అత్తగారింటికి వెళుతాదు సర్వనాశనమయ్యి చనిపోయి. అవునమ్మా, అవునమ్మా, ఏ దిక్కు లేక. అవునమ్మా, ఏ చచ్చరైపోతాడమ్మా.
అవును తల్లి.
అమ్మా వెంకటాచారి, ఇప్పటికి జరిగినది చెప్తున్నావు, మరి జరగపోయేది కూడా చెప్తున్నావే.
అమ్మా లక్ష్మీదేవి. అవును తల్లి. అవును తల్లి.
నా మనసులో ఒక సందేహం ఉందమ్మా.
సందేశమా?
అవునమ్మా.
ఒక్కసారి నీ అర్థమయ్యా తల్లి. ఓ తల్లి లక్ష్మీదేవి, శ్రీ వెంకటేశ్వర తరికొండ వాస రావయ్య రాజగిరి రఘురామచంద్ర మందల గిరివాస మణీయ వాస ఎత్తుగా పలికేవు మేలు కొండయ్యా, నీకు మృక్కెదను నాకు వాకియ్యయ్యా.
వాకేవయ్యా
అమ్మా లక్ష్మీదేవి, నీ మనసులో ఉన్న సందేశం అదే ప్రకారంగా అడిగి చెప్తాను.
అమ్మా వెంకటాచారి, అవునమ్మా, నా మనసులో సందేహం కూడా లేదు.
అవును తల్లి, అలాగేనమ్మా.
మా తల్లి
నిన్ను యొక్క కడుగుతామనే
చెప్పాలి.
నిన్ను యొక్క కడుగుతామనే
అమ్మా లక్ష్మీదేవి, నీ మనసులో ఉన్న ముచ్చట అడుగుతున్నావు.
అమ్మా వెంకటాచారి, అవును తల్లి.
అలా చెప్పాననుకో నాకేమిస్తావు?
చూడమ్మా, మా తండ్రి గారు చేపించిన ఈ వనమాహారం నీకు కానుక ఇస్తానమ్మా.
అవును కదా, మాట తప్పకూడదు.
మాట తప్పేవారు నా మనసులో ఉన్నది చెప్పాలి.
అదే ప్రకారంగా చెప్తాను నేను. ఆహా అమ్మా తల్లి కోకల వచ్చే దేవా దేవా చరణి కోకల వచ్చేనమ్మా, నీకు చెప్పేదా వినముద్దు గుమ్మా.
వచ్చేనమ్మా నీకు
పరమౌను కాదానే పరతేవే చెప్పాక.
నేను
దేవా అవునమ్మా. ఆహా
మనసులో
మనసోలో ముచ్చట చెప్పవే తల్లి, ఓ పూల గుమ్మమే.
వనమాల
అలా రెండు అలా రెండు అలా రెండు అలా రెండు అలా రెండు
అనుమానాలకే అమరానికి
మాటల్లే ఎరుకోల సాగే నిన్ను యొక్క కడుగుతామనే.
జయా దేవా
అవునమ్మా.
అమ్మా మార్గము తాను పోయి పూల గుణాలు వివరించానయ్యా.
అమ్మా
అవును
ఏటమ్మా గమతాను పోయే పూల వివరించాను.
కొన్నాళ్ళు
ఓ నీకు
పతి కూడి కోటంబో చేసేను.
వచ్చేనమ్మా నేను పెదాయను ముద్దు గుమ్మా.
దేవా దేవా
అవును తల్లి.
ఎల్నాడు
దేవా
ఎండలాగే దీన్ని దోషానేనా ఎల్లోనే వెన్నాడు.
అవునమ్మా.
అతన్ని నిన్ను యొక్క కడుగుతామని
దేవా అమ్మ హరితాని కోనమ్మా ఒక్క నదినే కుడితెత్తోకమ్మా.
నమ్మ యొక్క నదినే దేశాలే గుమ్మ.
అమ్మా కరుణాదేవి వాడు కవలతే మొగుడు కవలతే మొగుడు కవలతే సరిగుణాన్ని కొక్క సరిగుణాన్ని కొక్క సవితేనే అతెత్తోనే.
నీ కొక్కల వచ్చేనమ్మా నేను పెద్ద ఇనుముతో గుమ్మ.
అమ్మా వెంకటాచలం ఏమిటమ్మా?
ఏమిటమ్మా? చూడు తల్లి, అంటే నా భర్త
అమ్మా అవునమ్మా.
నా మనసులో ఉన్న ముచ్చట చెప్పు అని చెప్పావే, జరిగేది జరగబోయేది కూడా చెప్తానన్నాను.
అవును తల్లి. అవునమ్మా.
అప్పుడు జరిగినది మాత్రమే చెప్పున్నాను, ఇప్పుడు జరగబోయేది కూడా చెప్తాను విను.
అవును తల్లి. అవునమ్మా.
నీవు నిద్రలో నిద్రపోతున్న సందర్భమున నీ మనసులో ఒక కళ వచ్చినది.
అవును. అవునమ్మా.
ఆ కళ ఎటువంటిది నన్ను అడుగుతున్నావు. ఇది జరుగునా జరగబోని చెప్పి నీ మనసులో ఉన్న సందేశం చూడు తల్లి, నీ భర్త తప్పకుండా కొల్లాపురి గట్టుకైతే వేట మార్గం వెళ్ళే వెళ్తాడు.
అవును తల్లి. అవునే కదా. అవునమ్మా. అమ్మా రోడ్డు వరకు పోతాడమ్మా.
అవును తల్లి, ఆ అడవులన్నీ కూడా తిరిగి ఒక నాతి పెళ్లి కాని బాలను చూసి ఆ యొక్క కొల్లాపురి గట్టు కూడా గాంధర్వాహం కాయించుకొని నీ గరుడాధిపురానికి నీకు సౌతనైతే తయారు చేస్తాడు.
తిరిగి అంటే అమ్మా. అవునమ్మా. అవునమ్మా. పెళ్లి చేసుకుని వస్తాడమ్మా.
అవునమ్మా, అక్కడ పెళ్లి జరిగినది కూడా మళ్ళీ ఎవరో వచ్చి చూసి నీతో చెప్పినట్టు కూడా కలగనన్నావు.
అవునమ్మా.
ఈ సౌత్ కోరుకు నువ్వు సిద్ధంగా ఉండాలంతే.
అమ్మా వెంకటాచారి, ఆ సవతి ఎన్ని రోజులు వస్తుందమ్మా?
సౌతా ఏం మోజుగా నువ్వు సౌత్ వచ్చింది కానీ మోతుగా ఉందమ్మా.
అది ఎన్ని రోజులు వస్తుంది? అది ఎన్ని రోజులు వస్తుంది చెప్పమ్మా.
అలా కూడా చెప్తాను నేను.
చెప్పు.
కాది ఎరుపైన గడుసు కాళ్ళదైనా,
అవునమ్మా.
కాది ఎరుపైన గడుసు కాళ్ళదైనా, ముంగే సమూరైన ముచ్చు చిన్నదైనా, తప్పక మొగుడు సంపునే ఓ చంద్రవదనా.
చూడమ్మా, గాలి ఏర్పడితే ఎలా ఉంటుందమ్మా?
అది ఎరుపు కాదు, లేక తెలుపు కాదు, పులుపు రంగులో ఉంటాదే అది గాది ఎరుపు.
అవునే. అది మరి గడుసు కాలంటే?
పాదాలైతే తొడల వరకు ఒకేలా ఉంటాయి, అవి గడుసు కాళ్ళు అంటారు.
అవునా? అవునమ్మా.
మరి ముంగేసి మోర మొఖము చిన్నది, మొఖము చాలా గుండ్రంగా బల నైస్గా అందంగా ఉంటది, మూతి మాత్రమే పొడవుగా ఉంటది.
ముంగిసి మోరంటే? అవునా? మూతి పొడవు ఉంటుంది.
అవును తల్లి, ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న స్త్రీ ఎవరితోనో ఒకరితో గలాట పెట్టుకుంటుంది. ఆ గలాట్లయితే మొగును ముందు దోసుకుంటుంది, మొగుని మాత్రం చంపుకుంటుంది.
మోగును ముందరేసుకుని మొగుడు తప్పుకుంటుందా?
అటువంటి కయ్యాలి వారి గంపాయమ.
అటువంటి రంపుది అమ్మాయమ్మ.
ఏ ఇంట చూసినా ఏమే, ఎవరితో చూసినా గలాట ఏమే.
అవునమ్మా.
అటువంటి లక్షణాలు కలిగి ఉన్న స్త్రీ
అదే కాదు, అదే అదే కాదు, ఈ ఈదిలో కుళాయి కట్టి పోయి కుళాయి ఇచ్చేసి కొట్టాడ పెట్టుకుంటుందా?
అమ్మా లక్ష్మీదేవి.
చూడమ్మా, ఆ సౌతి ఎన్ని రోజులు వచ్చారని చెప్పకపోతే కదమ్మా.
మరి ఆ సౌతి ఎన్ని రోజులు వచ్చి అడుగుతున్నావు కదా, ఒక్కసారి నీ అస్తం మీరే తల్లి. వంటరంట మూడు వనరంగా నాలుగంట, వంటరంట మూడు వనరంగా నాలుగంట, ఐదు ఆరు ఏడు రోజు లోపల తప్పక నీకు సౌతు వచ్చునే ఓ చంద్రవదనా. యవ్వా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రోజుల లోపల నీ భర్త కొల్లాపురం వేటకు వెళ్తాడు.
అవునమ్మా, వారం రోజుల లోపల అమ్మా వెంకటాచారి, ఆ సౌత్ వచ్చి నాకు మేలు లేక చెడేమన్నా జరుగునమ్మా?
సౌతునైతే చాలా తెస్తాడు. అవును తల్లి. తల్లి సౌత్ వచ్చే
ఏమ్మా, అది వచ్చిన ముడుపున నాకు మేలు అవుతుందా లేక చెడేమన్నా జరుగుతుందా తల్లి?
ఏమిటి ఏమి డౌట్లు పాప
చూడమ్మా,
అన్నీ అనుమానాలేనా?
అమ్మా,
ఎవరికైతే ఇప్పుడు మేలు జరుగుతుందో వాళ్ళకి అన్ని కష్టాలే.
ఎవరికి మేలు జరుగుతుందో? అవునమ్మా,
ఈ కష్టాలని నిలదొక్కుని కొద్ది రోజులకైతే చెడు జరిగిన వారికి మేలు దొరక్క తప్పదు.
కొద్ది రోజుల తర్వాతనే మేలు జరుగుతుందమ్మా.
మేలైతే జరగనే జరుగుతుంది నీకు.
అమ్మా, ఆ మేలు ఎలా జరుగుతుందో చెప్పు తల్లి.
ఏమిటమ్మా? అవునా తల్లి?
అవునమ్మా.
అలాగే చెప్తాను. ఆ కరుణ తోడు పోయవాచదనే ఓ లక్ష్మీదేవి కమల నేతి నిన్ను మేచదను.
ఓ లక్ష్మీదేవి కమల నీటి ఇల్లు మేచదను.
నమ అంతటానో వెలసినావు ఆది పారంజ్యోతివమ్మ.
అంతటాలో వెలసినావు ఆది పరజ్యోతివమ్మ.
అమ్మ పంచమూతో నెలకొంత భాగ్యములో నొసగినావే.
అంతముతో జిల్లుమంత భాగ్యములో నసగినావు.
కవిటి నీకు కవిటి నీకు సేవ చేతూనే నీ నీడయల్లా చాలగాను భక్తితో పోలే.
అవునమ్మా, నీ మీద ఎల్లా చల్లగాను భక్తి చేయునే.
అమ్మ భక్తితో నా భ్రమలు చెంది ఇందు పలకారాకు తల్లి.
ఓ భక్తితో నా భ్రమలు చెంది ఎందు పలకాలకు చెల్లిన.
కరుణ తోడు కరుణ తోడు పోయవాచదను ఓ లక్ష్మీదేవి కమల నేతి నిన్ను మేచదనే.
ఓ లక్ష్మీదేవి కమల నీటి నిన్ను మెచ్చదను.
అమ్మా సింగడొచ్చే సింగడొచ్చే వేళలాయానే ఓ లక్ష్మీదేవి కరుణ తోడు పోయవాచదను.
ఓ లక్ష్మీదేవి సింగడొత్తే వేలనాయను.
దేవి కరుణ తోడు పోయవాచదను.
ఓ లక్ష్మీదేవి సింగడొత్తే వేలనాయను.
అమ్మా లక్ష్మీదేవి, అల్లదిగో అక్కడ మా సింగర్ కేకలేస్తున్నాడు.
అమ్మా వెంకటాచారి, అంటే అమ్మా నీ భర్త వచ్చి మేలవుతుంది.
నా మొగుడు తల్లి. అవునమ్మా, మరి నాకు వచ్చిన కానుకలు ఇస్తే అలాగే వెళ్ళొస్తా.
అవునమ్మా. అవునమ్మా. సేవక, ఒరే.